ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో మద్ది ఆంజనేయస్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకిలో కొలువుదీర్చి ఆలయ పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. అనంతరం హంసవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి తెప్పోత్సవం నిర్వహించారు. అనేక మంది భక్తులు ఈ వేడుకను తిలకించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలో.